నగరంలో జరుగుతున్న దొంగతనాల గురించి జిల్లా ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు బాలాజీనగర్, దర్గామిట్ట ఇతర ఎస్హెచ్ఓలు అందరూ కూడా స్పెషల్గా బృందాలు ఏర్పాటు చేసి ఈ ముఖ్యంగా ఈ బైక్ దొంగతనాల గురించి టీమ్స్ ఫామ్ చేసి ఎఫర్ట్స్ చేశారు. దానిలో భాగంగా దర్గామిట్ట సిఐ అల్తాఫ్ హఫీజ్ గారి, హుస్సేన్ గారి నాయకత్వంలో టీము వర్కౌట్ చేసి ఆ మనుబోలు మండలం పేడూరు గ్రామానికి చెందిన ఎల్లంటి మురళీకృష్ణ అనే వ్యక్తిని పట్టుకుని అతని దగ్గర నుంచి 9 బైక్స్ సీజ్ చేశారు. వాటికి సంబంధించి 5 కేసెస్లో దర్గామిట్ట కేసెస్లో ఎఫ్ఐఆర్ నమోదై ఉన్నాయి. అది కాకుండా ఇందుకూరుపేట, బిట్రగుంట పోలీస్ స్టేషన్లో కూడా 2 కేసులు నమోదైనాయి. ఇది కాకుండా ఇంకా 2 కేసెస్లో కంప్లైంట్స్ని ట్రేస్ చేసి ఎఫ్ఐఆర్స్ నమోదు చేయాలి. మొత్తం 9 బైకులను కూడా సీజ్ చేసుకున్నారు. ఆ ముద్దాయిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నారు. అదేవిధంగా బాలాజీనగర్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన మోటార్ సైకిల్ సంబంధించిన ఒక వ్యక్తి దువ్వూరు రాజా, వనంతోపు సెంటర్, nellore సిటీ, ఇతన్ని అరెస్ట్ చేసి ఇతని దగ్గర నుంచి 7 బైక్స్ స్వాధీనం చేసుకున్నారు. వాటిల్లో 3 బైక్స్ సంబంధించి దర్గా ఎఫ్ఐఆర్లు నమోదైనాయి. మిగతా 4 సంబంధించి ఎఫ్ఐఆర్లు ఇంకా కట్టలేదు. కంప్లైంట్స్ కేసు అయిన తర్వాత వారిపై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. వీరిని కూడా అరెస్ట్ చేసి కోర్టు పంపిస్తున్నాం. ఇదే విధంగా ఇంకా టీమ్స్ పనిచేస్తున్నాయి. ఇంకా అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడ దొంగతనాలు ఉన్నాయో, మోటార్ సైకిల్ దొంగతనాలు ముఖ్యంగా అవన్నీ కూడా పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. అరెస్ట్ అయిన ఈ ఎల్లంటి మురళీకృష్ణ అనే అతని మీద గతంలో మనుబోలు, గూడూరులో 10 కేసుల దాకా ఉన్నాయండి, బైక్ కేసెస్ ఉన్నాయి.